తిరువూరు మండలం సార్, కృష్ణ ఎన్టీఆర్ జిల్లా, ఎర్రమాడు గ్రామం.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు చిల్లి?
3 ఎకరాలు.
ఇప్పుడు వైరస్ వస్తుందంటే అందరూ కూడా చాలా రకాలుగా మందులు వాడతారు కదా, మీరు కొత్తగా ఏమి వాడారు?
మేము వేరే రైస్ వాడాం సార్.
వైరస్ వాడారా? అంటే అది వాడిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
చిల్లీలో బాగుంది సార్, బాగుంది. వచ్చిన చెట్లు కానీ పక్క చెట్టు కానీ కొత్త చెట్లు కానీ రాలేదు.
ఓకే, ఇప్పుడు మీరు వైరస్ కొట్టడం వల్ల ఎటువంటి గ్రోత్ అయితే లేదు?
గ్రోత్ ఇంకో బాగలేదు సార్.
గ్రోతింగ్ అయితే లేదు, కాకపోతే మీకు పక్కదానికి స్ప్రెడ్ కాలేదు.
బాగుంది. పక్కదానికి స్ప్రెడ్ కాలేదు మందు. బాగుంది.
బాగుంది. ఓకే, బాగుంది,
వైరస్ గ్రీన్ లీఫ్ రెండు కాంబినేషన్ బాగుంది సార్.
బాగుంది.
బాగుంది.
ఇంతకుముందు ఎప్పుడన్నా స్ప్రే చేశారు ఇలాంటివి?
ఇంతకుముందు ఏం లేదు సార్.
లాస్ట్ ఇయర్ మీరు వైరస్కి ఏం మందులు వాడారు?
అవి గ్రోత్ వచ్చి ఒక 5 రోజుల పాటు లేనట్టు కనిపించేది, మళ్ళీ ఒక వారానికి మళ్ళీ వచ్చేది.
అంటే మీరు గతంలో వాడిని అయితే కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చింది, మళ్ళీ వారం తర్వాత నార్మల్గా వచ్చింది.
వాటికన్నా ఇది బెటర్ సార్ మందు.
ఇది బెటర్ అంటారా?
వేరే Rice super.
So రైతు మాటలో విన్నారు కండి, వైరస్కి మందు కొడితే గ్రోత్ అనేది రాకూడదు, రైతుకి కనువింపుగా ఉండటానికి అది గ్రోత్ అనేది మీకు కనిపిస్తామట. కానీ ఈ వైరస్ ఏంది బొటానికల్ బేస్డ్ కాబట్టి మీరు ఇది స్ప్రే చేయగానే పక్కదానికి స్ప్రెడ్ కాకుండా ఆపిద్ది అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.